Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
ఇక సాగుకు తెగించి బిడ్డ గుడిశాలకెళ్ళి కాదవ్వా, నా గుడిసె ముందుకు అవ్వో, నా బిడ్డ పక్క ఉన్నావా, ఉరికసిగా బిడ్డ చూడు, భర్త కాళ్ళ మీద ఒరిగే రాధరాధ ప్రాణనాదా, అయ్యయ్యో రాధనేమో నా ప్రాణం తీద్దామని వచ్చినవా, నా జీవనం తీద్దామని వచ్చినవా, అయ్యో నీ పానం మంచిగా ఉన్నదా, నేను వచ్చినా మంచిది కాదే, అయ్యో
అరే బామా సత్యవతి దేవి,
నేను వచ్చిన కాంచెలయ్యా, నువ్వు ఏమో తింటానవే రాదా, నువ్వేమో తినుకుంటానయ్యా.
అరే బామా సత్యవతి దేవి, నీ గుణమెంత మిర్రున్నదే బామా.
నాదా
కోపమచ్చి నేను ఆనాడి కోపం పాడువాడ, అందుకొరకే అన్నారు బామా దెబ్బాయ వెరగదన్నారు, నిద్ర చోటు వెరగది, ఆకలి రుచి తెలవదన్నారు.
నిద్రాశి
బామా కోపం ఎందుకంటే కొంపలు ముంచేదానికే తను ఎందు రాతి పరమే తను కాసు ఓకే ఉనరు కాసు. నేను ఆనాడు ఓకే పట్టుకుంటే అయిపో, కోపం వచ్చి నిన్ను ఒక్క దెబ్బ కొట్టినా, దెబ్బ కొట్టి ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టినా, నా భరత నన్ను ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టిండు. ఏ బాయిలన్న పడి సావు అన్న ఈ నోట, నువ్వు ఏ బాయిల పడి చచ్చినవో, ఏ చెట్టు గురి పెట్టుకొని బాబా నీ ప్రాణం వెళ్ళిపోయిందనుకున్నా. బాబా నీ ప్రాణం వెళ్ళిపోతే ఇయ్యాల నువ్వు నా కళ్ళకు కనిపిస్తువా? ఆ కోపం పాడువాడా, కోపాన నిన్నొక్క మాట అన్న గాని బాబా నిన్ను పెళ్లి చేసుకున్న కాడికెళ్ళి ఒక్కనాడు మనకు లొల్లి తెలియదు, ఒక్కనాడు మనకు జవడం తెలియదు. నిన్ను కన్న నీ తల్లిదండ్రి నా చేతిలో పెట్టినాడు.
నాదా
ఆనాడి నుంచి ఈనాటి దాకా ఒక్కనాడు నిన్ను ఎడమ చేత దెబ్బ కొట్టను, నీ ఆనాడు దెబ్బ కొడితే బామా కొట్టినవయ్యా నన్ను అని అనపోతివి.
నాదా
అయ్య నేను వచ్చిన కాడికెళ్ళి ఏమి తింటన్నా ఎట్లున్నవాని బామా నా కడుపు విసరించినవే.
నా కడుపు కన్న తల్లి అయ్యా.
నువ్వు కన్న తల్లి లాంటివమ్మా, తల్లి లాంటి దానివమ్మా. నువ్వు ఎడమ చేత దెబ్బ బాము, నిన్ను దెబ్బ కొట్టినందుకు బామా నీ ఒక్క గడియ నువ్వు ఒక్క పట్టినా, ఒక్క గడియ నేను ఒక్క పట్టినా ఈ లొల్లి ఉండపోవు బామా, అందుకే మీ పర్వాలేదే. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు బామా. నీకు నేను, నాకు నువ్వు, నువ్వు తప్ప నాకు బలగం ఎవరు, నేను తప్ప నీకు బలగం ఎవరమ్మా. బామా శివ సత్యవతి దేవి, మన ఇంటికి వెళ్ళిపోదాం రావమ్మా. బామా నిన్ను కొట్టి ఇంట్లోకి వెళ్ళి మాత్రం ఇళ్ళగొట్టినాక నువ్వు ఏ బాయిలో పడి సచ్చి నువ్వు ఏ చెట్టు పొరిపెట్టుకున్నావు అనుకున్నా. నేను మాత్రమేనా పెళ్లి చేసుకొని నలుగురు కొడుకుల కన్ననే.
నాదా నలుగురు కొడుకులుగా ఉన్నాడు అన్నవలగా తల్లికి గుండెలు కూలిపోతాయి. అయ్యా నన్ను లగ్నం ఆడి 6 7 కూడా 13 సంవత్సరాల. భగవంతుని కూడా కళ్ళున్నాయా? గిన్నేళ్ళు గడవండి కలిసి కాపురం చేసిన సంసారం చేసిన నేను నిన్నగాక మొన్నచ్చిన కాంతమ్మనికి నలుగురు కొడుకులు నుండి కట్టినవా దేవుడా? నలుగురు కొడుకులు ఇస్తే నేను ఎందుకు ఇచ్చిన అని అంటలేను. నలుగుట్ట ఒక్క కొడుకును ఒడిగడితే భూమి మీద నేను కన్న తల్లులల్లా నేను కలిసిపోదు, కన్న పేరు దగ్గరవు, నాకు గొడ్డు పేరు దూరం అవు కాదు దేవుడా. నన్ను ఎప్పటికీ ఎల్లకాలం నేను బతికినన్ని రోజులు నాకు దుఃఖం ఓడి గడుతవా తండ్రి? ఓ దేవా.
బామా సత్యవతి, నువ్వెందుకు బాధపడతాను అంటే నా కొడుకులు అంటే నీ కొడుకులు కాదా? అది కంటేనే తల్లి అవుతుందా? ఆ కొడుకులనే మన కన్న కొడుకులు లెక్క నువ్వు సవరించి పెంచి పెద్ద ఎత్తు బామా.
తన నేర్పు
మరి అది కన్నది కానీ దానికి పెంచే నేరం తెలియదు, అది ఒక కన్నది బామా.
నేర్పలేదు.
ఆ కొడుకులు పెరగాలంటే నీ చేతులు పెరుగుతేనే వాళ్ళు చాలా అటువంటి ఏనాడు చేతులు ప్రవృద్ధులు అవుతారు. మరి నువ్వు వచ్చి ఆ కొడుకులు సీత బట్టి సాది సవరించి పెంచి పెద్ద చేయాలమ్మా.
ఇవాళ ఈ మాట అంటే ఆ బిడ్డకి ఎంతో మనసు నిమ్మలమైంది. చూసినవా, అది కనేటువంటి నేరువున్నాయి కానీ సాదే నేరువలేదు. నువ్వు అటువంటి నా ఇంటి ఇల్లాలివే, నా ఇంటి లక్ష్మి. నువ్వు ఆ పిల్లల బట్టి సాధినట్టయితే నీలాంటి జ్ఞానము నా పిల్లలకెత్త నాకు సంతోషం.
అంటే అప్పుడు ఆ బిడ్డ మనసు సంతోషమైంది. అయ్యో నాదా, ఇప్పటికైనా నాకు అటువంటి మాత్రలుగా అదృష్టం నాకు దక్కుతును అన్నావు, ఆ స్థానంలో నన్ను లీలం చేస్తాను అన్నావు, అంతకైనా నాకు సంతోషమే. అయ్యా భూమి మీదకి వచ్చినప్పుడు నలుగుట్ట మంచి చెడు 10 మందిలో తిరిగి రమ్మన్నాడు. కానీ ఇప్పుడు సచ్చిన నాడు తలాపుకు ముళ్ళ కట్టుకుని పోతావా నాయనా? సరే అయ్యా, నీ మాట కాదని బిడ్డను కాదు.
సరే పర్వాలేదు రమ్మని చూడరాదు భార్యను తోలుకోని, రమ్మని చూడరాదు భార్యను తోలుకోని, ధనాదండన భార్య సత్యవతిని తోలుకొని రవణాల ముందుకు వచ్చినాడు.
భార్యాను
రవణాల ముందుకైనా తను రానే వచ్చినాడా? రవణాల ముందుకు వచ్చిండు. రవణాల ముందుకు వచ్చిండు. బామా సత్యవతి ఇక రావమ్మా, బామా కాంతమని.
ఇవాళ దాకా ఎటు పోయినావయ్యా? పిల్లగాళ్ళు ఏడో వచ్చాను, ఎటు ఎటు పోతాటే, ఎటు పోతాటే. పొలగాళ్ళు పెట్టుకునే తానమో బోనమో చేపించు.
కానీ కాంతమని అటు చూసినవానే?
ఓ ఎటు ఇటంతా చూసిన ఇల్లంతా మనోళ్ళే కదా.
ఇటు ఇటు చూసినవా? ఇటు.
అయ్యో దేవుడో శంకరవో భగవంతో, ఈ లంచవతి,
ఈ లంచవతి
అయ్యో నీ నోరు పాడుగాను కదా, నీకు మంచి మాటలు రావానే?
ఈ దొంగలంజవతయ్యా, ఈ లంబడంజ ఎక్కడిది?
ఏయ్ పిచ్చిదానా, అట్లా కాదే, వాళ్ళు ఎవరనుకున్నావు? నా పెద్ద భార్య శివసత్యవతి.
ఏంది నీకు ఇవాళ పెళ్ళి అయిందా?
అవునమ్మా.
అయ్యో దేవుడిని స్వరూపం బండి అనుకున్నా కాదు నాయ్యా. ఓ నాయ్యో నాయ్యా, నువ్వు సెకండ్ హ్యాండ్ బండివేనా నాయ్యా?
ఎవరు
ఓ నాయ్యో నాయ్యా,
నీకు షోరూమ్ పని కూడా వస్తుంది.
నీకు ఆయన దొరుకుడే అదృష్టం, ఏ జన్మలు చేసుకున్న అదృష్టం.
నీ నచ్చిన గడ్డ నక్కలు వీకా నాయ్యా. ఓ నాయ్యో నాయ్యా, నన్నేమి గతి చేసినవు నాయ్యా.
అయ్యా ఇదేవతి
ఈమెనే నా చిన్న భార్య కాంతమని, మీ చెల్లె, మీ చెల్లె సిస్టర్.
సరే కులం చెడ్డ సుఖం దక్కినట్టు చేసుకుంటూ చేసుకుంటుంది చేసుకుంటే ఓ బాపత్తులను చేసుకోపోతే దాని భార్య అయ్యా దాని
ఇగో మాటలు మంచిగా రాని, మాటలు మర్యాద కొద్ది రాని.
నీకు
నేను ఏదో ఓపిక పడుతున్నా. ఏం చేయాలి దొంగలంజా, ఏం చేయాలి కొట్టులంజా? నాకు నలుగురు కొడుకులు పుట్టిండే, నలుగురు కొడుకులు పుట్టిండు నాకు.
మళ్ళీ ఏంటిది? బాగన్నావు పని కన్నట్టు.
అయ్యో సెల్లే, ఎన్నన్న నాకు ఏమనిపించదు గాని నువ్వు గొడ్డురాలవని నన్ను ఒక్క మాట అంటే మనసిరిగిన వాయ, మానవురాలకు కట్టిరిగిన వాయ. సెల్లే, అయ్యా దాని ముఖం చూడు ఎట్లా తినబుద్ధి అవుతుంది.
బామ్మ కాంతమణి, కానీ బామ్మ కాంతమణి, ఇది నా పెద్ద భార్య.
ఏమండి?
కనడానికి నువ్వు, సాదడానికి పెంచడానికి నా పెద్ద భార్య. ఈ నలుగురు కొడుకులను నా పెద్ద భార్య చేతులు పెడితే నా పెద్ద భార్య సాది సవరించి పెంచి పెద్ద ఎత్తదమ్మా. ఈ కాడికెళ్ళి నువ్వు ఇంటి పని అంటే వంట పని చెయ్యావే ఓ బామా, ఓ బామా కాంతమణి, నువ్వు ఇంటి పని వంట పని నువ్వు చెయ్యి. ఈ నలుగురి కొడుకులను నా పెద్ద భార్య శివ సత్యవతి పెంచి పెద్ద ఎత్తది.
ఆహా
ఇయ్యా ఏమిటమ్మా ఓ బామా, ఓ బామా, బామా సత్యవతి అని పెద్ద భార్యను పిలుచుకున్నాడు. నలుగురు కొడుకులు తీసిండు, ఆ భార్య చేతికిత్తండాట. బామా సత్యవతి, ఇగో ఈ నలుగురు కొడుకులను సాదాలి. కాంతమని ఈ నలుగురు కొడుకులను తీసి, అక్క కన నేను కన్నా, కనను నేను కన్న గాని నువ్వు సాదాలి. ఇద్దరం ఒక్కటి ఎవరికంటే ఏంది, ఇద్దరి కన్న పిల్లల లెక్క మంచిగా చూసుకుందాం అక్క. ఇక నువ్వు బాధపడకక్క, నా పిల్లలైతేంది నీ పిల్లలైతేంది, మంచిగా సాది సవరించి పెంచి పెద్ద చేద్దాం అక్క. నువ్వు ఈ పిల్లలు తీసుకొని పోయి నా పెద్ద భార్య చేతిలో పెట్టు, పెద్ద భార్య చేతిలో పెట్టు. మీ అక్క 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 అని పిలిచి, అక్క అని పిలిచి, అక్క అని పిలిచి,
నేను ఎట్లా పెట్టాలి చేతులా?
ఇగో నీ ఎట్లా పెట్టా నా చేతిలో? అది గొడ్డైనా సాయ రేపుతా దానికి.
దీనికే ఉంటుంది రేవు.
అవ్వ ఇప్పుడు దీన్ని అవ్వతోడు పొరక పొరక చేయబుద్ధి అయి కోపం వస్తుంది కానీ ఏస్తామని కోపం వస్తుంది కానీ ఇది నలుగురు కొడుకులుగా అన్నదా ఉరకనియా ఏమన్నా అంటే కన్నా కన్నా అనబట్టి అందుకే ఓపిక పడతాను, ఒళ్ళంతా మంటాను. లేకపోతే దాన్ని బతకనిస్తున్నా కానీ
ఎట్లా పెట్టాలి ఎట్లా పెట్టాలి అని ఎట్లా పెట్టాలి?
పసిపిల్లలాయే.
పసిపిల్లలా ఎట్లా దాస్తుందో?
బావా నువ్వు పాలిట్టిచ్చావు పొలగాళ్ళకు, పిచ్చిలేస్తుంది వాళ్ళకు.
ఓ ఎందుకురా? నేను అవ్వను కాదురా.
నువ్వు అవ్వవా?
ఏందావో
సరేగమ్మా.
అక్క, నీ బాంచ నీ కాలు మొక్కుతా.
ఏ
అయ్యో నేను పెడతానా?
గది
ఇగో మేము ఒక్కడి, నువ్వు ఎందుకు మధ్యలో స్టాపు?
బా ఛీ, ఈ గుణం మంచుకున్నది దీన్ని.
ఆ గుణానికి చేసుకోలే.
మనిషి మంచిగా లేకున్నా కానీ గుణం మంచిగా ఉంది. గది.
అక్క నీ బాంచ నీ కాలు మొక్కుతా. ఏదో కన్నా నేను కనుడు, నువ్వేమో సాధుడు. అంటే నలుగురు నాకు సాధ రాదు. నీకు కొంచెం పెద్దాన్ని కాబట్టి నీకు ఎగుర మంచిగా ఉంటుంది, నువ్వు మంచిగా కాదు.
చెప్పు లేకుండా కనుడే నువ్వు ఇక.
నేను ఇంకా మళ్ళగంటా, నువ్వు బాధపడకు.
ఇంకో 2 సార్లు కానీ జాయిన్ అవుతారు ఇక.
మాదే కుటుంబం.
అయ్యయ్యో అక్క, గీయాల గడ వంటి నా కన్న పిల్లలు తీసి నీ చేతులు పెడతానక్క, నా పిల్లలు నా కడుపును సాదు అన్నది. నా యొక్క అటువంటి తలపైన బరువు నీ తలపైన పెడతా, నా పేగు తీసి నీ మెడకేస్తానా అక్క, నా పేగును కాపాడు, నా కన్న కడుపును అది పోతుంది నవ్వకు. అయితే ఆ పేగు అమ్మా పచ్చి పాలు తాను పోయవటే బాబురంగా తాను దావటే. ముగ్గు పాలు తాను పోయవటే ముగ్గురంగా పిల్లల దావటే. ఈ కంచెరమలారా పిల్లల సాదేదేమో పెద్ద భార్య సత్యవతి ఇంటి లోపల వంట పనులు చేసేటి ఆ అడవిల్లక అంతమని చిన్న భార్య. అగో రాజుల కచేరి కానుకంటే వెళ్ళిపోయి రాజ్య దేశ పరిపాలన చేయవటనా. రామ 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 ఓ రామ అయోధ్య రామ. అంటే జారాని కన్న పిల్లలు పట్టుకొని సత్తంది కన్న తల్లి. ఆ తల్లి సత్యవతి అనుకున్నది, ఈ నలుగురు పిల్లలు బట్టి సాదుకుంటా నేను, ఈ పిల్లలు పెట్టి పంచుకుంటా రేపు రేపటి కల్లా ఈ నలుగురు కొడుకులల్లా నాకు అక్కడికచ్చే కొడుకులు ఉంటారు. రేపు రేపటి కల్లా వలారా గురికి తాగుతూ గుండె కట్టుకున్న మానవుడు ఉన్నాడు ఎల్లకాలం ఎప్పటికి మన భూమి మీద బతికొచ్చినవా? రేపటికల్లా నా భరత కాలం చేసిన నాడు ఇంటికి పెద్ద కొడుకు పేడ ముంగట కుండ పట్టుకొని నడతాడు. ఇవాళ గడ్డవంటి కన్న తల్లి నా చెల్లె అటువంటి మాత్రం అనగా కాంతమని కాలం చేసిన నాడు ఇంటికి చిన్న కొడుకు ముందు బండ పట్టుకొని నడతాడు. నడవ ఇద్దరు కన్న కొడుకులు లేరన్నాడు పళ్ళు. రేపు రేపటి కల్లా నేను కాలం చేసిన నాడు మా పెద్దమ్మ మమ్మల్ని దాదింది, మా పెద్దమ్మ మమ్మల్ని పెట్టిందా అని నా ఇద్దరు కొడుకులు మనం దానం చేసుకుంటే దానే గట్ల నేను ఆశపడతానా అని కోరి కన్న పిల్లలు పట్టుకొని 6 నెలల కన్నా పిల్లలనే తల్లి కూడా ఉన్నదేమో. 6 6 అంటే ఏడాది పిల్లలు పెరుగుతాను, ఏడాది పోయి 2 ఏళ్ళ పిల్లలు కాబట్టనా. ఒక్కనాడు గనక ఆ కన్న తల్లి అని తల్లి దగ్గర పోతలేరు. ఇప్పటికప్పటికన్నారు పసిపిల్లలు అంటే ప్రేమతోటి పిలుచుకుంటే దగ్గరికి వస్తారు పిల్లలు. కోపంగా గదిరించి పెడితే కళ్ళెర్ర చేస్తే పిల్లలు గడ్డవంటి పెరిగేదాకా పిల్లలకు భయం పోదవరారా. ఆనాడు కన్న తల్లి కడుపులో ఉంటలేదు కానీ అంతకంటే ఎక్కువ సేదవంటి సాగుతున్నదే. తల్లి నలుగురు పుల్లా కన్న కొడుకులా నలుగురు కన్నా కొడుకుల తోడే తల్లి చేతవంటి సాతానం ఉన్నదే రామో రామా. అంటే అంటే పిల్లలు రామో రామా. 5 ఏళ్ళ పిల్లలు అయితరే రామో రామా. 5 ఏళ్ళ పిల్లలు అవుతాను. 5 ఏళ్ళ పిల్లలైన నాడు ఆ తల్లి దగ్గరికి వస్తాను. తల్లి చేత ఆ చిన్న తల్లి అన్నం వండితే పట్టుకొచ్చి తల్లి అన్నం పెడితేనే తింటాను. ఈ తల్లి తానం చేపిస్తేనే తానం చేస్తాను. ఈ తల్లి బట్టలు వేస్తేనే వేసుకుంటాను. ఈ పిల్లలు ఈ తల్లి ఆడిస్తేనే ఆడుకుంటాను. అమ్మా ఆ పిల్లలకి అన్నం పెడతాను. నలుగురు పిల్లలకి అన్నం పెడతా అంటే నలుగురు కొడుకులు ఒక్కసారి తల్లి దగ్గరికి వచ్చింది. అమ్మా నన్నెత్తుకో,
అమ్మా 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 అమ్మ మమ్మీ నన్నెత్తుకో, అమ్మ నన్నెత్తుకో, అమ్మ నన్నెత్తుకో,
నలుగురు కొడుకులకు అన్నం పెట్టింది. అమ్మా నన్నెత్తుకొని తినిపి, నన్నెత్తుకొని తినిపి, నన్నెత్తుకొని
నన్ను
అవో కొడుకు
వాడు చిన్నోడు.
అందరికన్నా చిన్నోడు వాడు.
అయితే
మమ్మీని తమ్ముడు.
గిడి చూస్తావా కాటు?
అయితే నాని బంగారు కొండరు, నా బంతి పూల కొండరు కొడుకా, ఒక మాట నానా, నన్నెత్తుకోమంటే నన్నెత్తుకో, నన్నెత్తుకోమంటే నన్నెత్తుకోమంటారు.
ఏయ్ ఏయ్ ఏయ్
ఒక్కరికి ఒక్కరిని ఎత్తుకొని తినిపిస్తారు.
అందరిని ఒకసారి ఎత్తుకోవాలని అవ్వ.
కొడుకా, ఏ తల్లైనా కానీ ఎత్తుకుంటే ఒక్క కొడుకును ఎత్తుకుంటే ఇద్దరు పిల్లలకు రెండు సంఖ్యలకి ఎత్తుకుంటారు. నలుగురు కొడుకులు ఏ తల్లి ఎత్తుకోని ఎట్ట వినిపిస్తుంది నా కొడుకులారా. ఆ తల్లి అంటుంది కొడక, అంతలావైతే మీకు అటువంటి ఎత్తుకో అటువంటి అన్న మీకు బుద్ధి ఉంటే ఎత్తుకోవాలని మీకు అనిపిస్తే కొడక మీరు ఇద్దరు ఎత్తుకుంటారు, మీ అవ్వ ఓ ఇద్దరిని ఎత్తుకుంటారు.
ఎవరు అవో పిచ్చిదాని దగ్గర మేము
నువ్వే.
మాకెవరు?
నువ్వే.
నువ్వే అవ్వవు.
అయ్యో కొడక, నువ్వే అయితే మాకు అవ్వేవాలంటావా? ఓ కొడక, ఏ కన్న తల్లి అయినా కానీ కన్న తల్లి పక్క వాపితే మహాదండి పాపం. ఆ తల్లి పక్క నేనెందుకు వాపాలి? ఏ అనున్న తెలుస్తుంది, రేపున్న తెలుస్తుంది. కొడక, ఆ ముచ్చట నేనెందుకు దాచిపెట్టాలి? కొడుకులారా చెప్పుతాను జరిగిన కథ చరిత్ర వినుండి బిడ్డలారా అని కన్న తల్లి పొద్దుకంగా మొదలు పెట్టి మీ కథ నుంచి ఇప్పుడు దాకా జరిగిన కథ చరిత్ర. కొడక, మీరు నా కడుపులో పుట్టలేదు, మీ కన్న తల్లి వంట చేసేది, మీ కన్న తల్లి కడుపులో పుట్టిన మీరు నలుగురు. కొడక, నేను కొడుకుల కన్నదాన్ని కాదు, నేను బిడ్డల కన్నదాన్ని కాదు. కొడక, మీ కన్న తల్లి నన్ను దాసుల ఇళ్ళకి తీసుకొచ్చి బిడ్డలారా మిమ్మల్ని మాత్రం మీ తల్లి సాదే నేరు ఉన్నది కానీ మీ తల్లికి పెంచే నిరువు తెలియదని కొడక మిమ్మల్ని చేసి నా చేతులు పెడితే ఇంత తెలివి కల్లా పిల్లలు ఎత్తాను బిడ్డ. కాకికి నమ్ముతలేను బిడ్డ, గద్దకు నమ్ముతలేను. భూమి మీద నడితే మీ ప్రాణాలకు బుడగరాలు ఎత్తుకపోతే మీ ప్రాణాలు విలువెలపోతే నా ప్రాణం ఆగుతలేదు కొడక. ఎల్లెలకి వండుకోని కొడుకులారా, ఎదపంచం మీద నడక నేర్పిస్తూ ఉన్నారా మీరు కాదా కొడుకులారా? మీ తల్లి ఉన్నది పోంది.
లేదు లేదు మమ్మీ నువ్వే మా అమ్మ. అది మా అది పిచ్చిది, అది పిచ్చిది.
నువ్వే మా తల్లివి.
మా దగ్గర
మీ అవ్వ దగ్గర పోవు, అది మా అవ్వ కాదు.
ఓ కొడుకులారా,
పిచ్చిదానా
అయ్యో నేను కన్నరా
నువ్వు మావా కడుపు అడిగా
లంచ కొడుకా, నేను కన్నరా? నువ్వు మా అవ్వ అరే అగో మా అవ్వ ఇక్కడ ఉన్నది.
పిచ్చిదా ఏముండవు. మా అవ్వకి ఇక్కడ ఉన్నది మా మమ్మీ.
అయితే నీ కడుపులో పుట్టినా
నీ కడుపులో పుట్టినా పిచ్చిదానా?
నేనే కన్నారా?
నీ కంత వలగా సంపుదని అవ్వ.
ఓ
మేము మీకే పుట్టామా? గానికంత గజ్జిలేసింది మాకు.
దాని రక్తం కాదా?
నా రక్తం మీకు అయితే అయినారు.
అంత గోకుడే బాధ్యత.
ఆఖరి మీ అయ్యేదిరా, మీ అయ్యేదిరా,
అది మీ అయ్యేది, మీ అయ్యేది రక్తం,
మీ అయ్యేది నాకు వచ్చింది, మీ అయ్యేది నాకు వచ్చింది.
అయ్యే మంచిగానే ఉన్నాడు. అమ్మ నువ్వే గజ్జిలో వచ్చినట్టున్నావు.
మీ అయ్యేది నాకు వచ్చింది.